अगर कंपोस्ट वर्मी,
అదే అవసరం ఉంటే ప్రకృతికి గోమాత వర్మి కంపోస్టుని మిగతా కంపోస్టుని నేరుగా ఇచ్చేది కదా, దాని పంచగవ్య అవసరం కూడా ఉండేది కదా. గో కృపామృతం కూడా ఆవశ్యకత ఉంటే అట్లనే ఇచ్చేది కదా. పాలు ఇచ్చే బదులు నేరుగా గో కృపామృతం ఇచ్చేది, ఇవ్వటం లేదు. డీకంపోజ్ ఒక అవసరం కూడా లేదు, ఉంటే అదే ఇచ్చేది.
इसका मतलब है जितने भी खाद आप बता रहे उसका कोई भी अंश भूमि में नहीं डालती। इसका मतलब है ईश्वर का आदेश बताते हैं कि अरे डालने की आवश्यकता नहीं, पगले क्यों डाल रहा है।
ఇంకా అక్కర్లేదు ఇక నేను చెప్పాల్సింది ఆ బోలి. దీని అర్థం ఏమిటంటే ఆవు పేడను ఎలా ఉందో అలాగే వేయాలి, కానీ దాని ఇతర ప్రక్రియలు చేయాల్సినటువంటి అవసరం లేదు. సుభాష్ పాలేకర్ కృషిలో ద్రవజీవామృతమైన ఘనజీవామృతమైన ఉన్నది ఉన్నట్టుగానే పచ్చి పెండనే వాడతాం, కానీ మనం మాగిన పెండ ఎప్పుడైతే ఆవు పేడ వేస్తుందో ఉదయం పూట మనం అదే పెండను తీసుకొని ఇమ్మీడియట్గా దాన్ని మనం ద్రవజీవామృతంగా మారుస్తాం, కానీ మాగబెట్టేటువంటి క్రియ దీంట్లో లేదు. దాని అర్థం ఏమంటే సుభాష్ పాలేకర్ కృషి భగవంతుడి ఆదేశాన్ని 100కి 100% అనుసరిస్తుంది. ఈశ్వరుని ఆదేశాన్ని పాటించడం ధర్మమా అధర్మమా? చాలా గంభీరమైన మాట ఇది. దీని అర్థం ఏమిటంటే మనందరికీ ఆధ్యాత్మికత అంటే ఏమీ తెలియనే లేదు, తెలుసుకోనే లేదు. సుభాష్ పాలేకర్ కృషిలో మనం జీవామృతము ఘనజీవామృతం ద్వారా పచ్చిపేడనే వాడి భగవంతుడు ఏదైతే చెప్పాడో ఆదేశించాడో దాని ప్రకారమే మనము అనుసరిస్తున్నాం కనుక మనమంతా అప్పుడు ఏమవుతాం? భగవంతుని పాలనని ఆదేశాన్ని పాటిస్తున్నాం కనుక మనమంతా ధర్మాత్ములమే అవుతాం, కానీ అధర్మం వైపు వెళ్ళే వాళ్ళం కాదు. మొక్కల దగ్గర ఇందాక మనం అనగా వండి పెట్టేటువంటి కార్యక్రమాన్ని భగవంతుడు ఏదైతే జీవాణువులకు ఇచ్చాడో ఈ జీవామృతాల వల్ల మనం తయారు చేస్తున్నటువంటి ఘనజీవామృతము వీటి వల్ల మొక్కల వేళ్ళ దగ్గర హ్యూమస్ అనేటువంటి ద్రవ జీవామృతము, జీవ ఉస్కు ఆప్ ఏక్ నామ్ దియా థా హ్యూమస్కు జీవన ద్రవ్యం, హ్యూమస్ని తెలుగులో జీవన ద్రవ్యం అంటారు.
जीवन द्रव्य, जीवन द्रव्य, ह्यूमस,
ఆ జీవన ద్రవ్యాన్ని తయారు చేసేటువంటి ప్రక్రియ ఈ సూక్ష్మక్రిముల వల్ల జరుగుతుంది. అది కేవలము మనం చేస్తున్నటువంటి సుభాష్ పాలేకర్ కృషిలో ద్రవజీవామృతము ఘనజీవామృతం వల్లనే సాధ్యమవుతుంది. కనుక మనము భగవంతుని ఆదేశాన్ని పాటిస్తున్నాం.
पेड़ पौधों को
ఈ హ్యూమస్ ద్వారా మాత్రమే మొక్కలకి, వృక్షాలకి వాటికి కావాల్సినటువంటి అన్ని ఆహారంలో ఉండేటువంటి అన్ని లక్షణాలని అందించేటువంటి ప్రక్రియ ఈ హ్యూమస్ ద్వారా, హ్యూమస్ అనే మాధ్యమం ద్వారా ఈ సూక్ష్మ క్రిములు అందిస్తాయి. దానితో పాటే ఈ మొక్కల్లో రోగనిరోధక శక్తిని పెంచేటువంటి ప్రక్రియను కూడా అందించడం వల్ల మొక్కల మీద చీడపీడల దాడి అనేది లేకుండా వాటిలో రోగనిరోధక శక్తిని పెంచేటువంటి లక్షణాన్ని కూడా ఈ సూక్ష్మ జీవుల ద్వారా అందిస్తుంది.
साथ।
ఇది మరొక అద్భుతం ఏమిటంటే రాత్రిపూట ఈ హ్యూమస్ అనేది గాలిలో ఉన్నటువంటి తేమనంతా కూడా తీసుకొని అక్కడ ఎప్పుడు హ్యూమస్ నిర్మితి జరిగి ఈ సూక్ష్మ జీవాణువుల ద్వారా మొక్కలు ఎదగడానికి కారణభూతమవుతాయి. దీనికి అందరూ చప్పట్లు కొట్టరు, నేను ఇంకేం చెప్పను. ఈ హ్యూమస్ అనేది సాక్షాత్తు కల్పవృక్షము. హ్యూమస్ యొక్క నిర్మాణం కేవలం సుభాష్ పాలేకర్ కృషిలోనే జరుగుతుంది, కానీ గో ఆధారిత కృషిలో కానీ, జైవిక కృషిలోని, విజ్ఞాన కృషిలో కానీ ఏ కృషిలో జరగదు. దీని యొక్క విజ్ఞానాన్ని మీకు చెప్తాను. హ్యూమస్ యొక్క నిర్మాణము మొక్కల వేళ్ల దగ్గర జరుగుతుంది, కానీ ఎక్కడో ఫ్యాక్టరీల దగ్గర జరగదు. హ్యూమస్ నిర్మాణము మొక్కలకు ఆకలైనప్పుడు, వాటికి ఆకలైనప్పుడు అందించడం కోసం ఈ హ్యూమస్ నిర్మాణం అనేది జరిగి ఆ మొక్కలు ఆహారాన్ని, ఈ సూక్ష్మజీవులు ఆహారాన్ని తమ ద్వారా మొక్కలకి అందిస్తాయి. ఇక్కడ అద్భుతమైనటువంటి సృష్టి ప్రక్రియ. ముందు ఈ జీవాణువులు బతకడానికి ఈ మొక్కల యొక్క వేర్లు జీవాణువులకు ఆహారాన్ని అందిస్తే, దానికి బదులుగా ఈ జీవాణువులు ఈ హ్యూమస్ ప్రక్రియ ద్వారా మొక్కల వేళ్ళకు ఆహారాన్ని అందిస్తే పరస్పర సహకారం. ఇందులో సహజీవనం ఉంది. దీని అర్థం ఏమిటంటే అక్కడ మొక్కల వేర్లు లేకపోతే జీవాణువులు లేవు, జీవాణువులు లేకపోతే మొక్కలకు ఆహారం లేదు. సుభాష్ పాలేకర్ కృషిలో ఆచ్ఛాదన అనేది ఇంకొకటి ప్రధానమైనటువంటి ప్రక్రియ. ఎప్పుడైతే మనం ఆచ్ఛాదన వేస్తామో ఆచ్ఛాదన వేయడం వల్ల సూక్ష్మ జీవాణువుల యొక్క వృద్ధి జరిగి అవి తమ ఆహారాన్ని చేసి మొక్కల వేళ్ళకు అందిస్తాయి. మొక్కల వేళ్ళ ద్వారా మొక్క ఎదుగుదలకి సుభాష్ పాలేకర్ కృషిలో జరిగేటువంటి అద్భుతమైనటువంటిది ఒకటి హ్యూమస్ అయితే, రెండవది ఆ హ్యూమస్ తయారు కావడానికి ఆచ్ఛాదన అనేది అత్యంత ప్రధానమైనటువంటి. గోబర్ పేడ యొక్క ఎరువు మొక్కల వేళ్ళ దగ్గర తయారు కాదు, మనం ఎక్కడో తవ్వినటువంటి పెద్ద గుంతలో తయారు చేస్తాం. వర్మీ కంపోస్ట్లు ఇవన్నీ కూడా ఎరువులు ఏవైతే చెప్పుకుంటున్నామో ఇవన్నీ కూడా మొక్కల వేళ్ళ దగ్గర తయారు కావు, అవి ఎక్కడో కార్ఖానాలో తయారవుతాయి. పంచగవ్య, దశగవ్య లాంటి ఏవేవైతే లోకంలో మనం అన్నీ చూస్తున్నామో అవన్నీ కూడా బయట కార్ఖానాల్లో, ఫ్యాక్టరీలో తయారవుతాయి, కానీ మొక్కల వేళ్ల వద్ద తమంత తాముగా తయారు కావు. మనం చూస్తున్నటువంటి అన్ని క్రిమి సంహారక మందులు కానీ, ఎరువులు కానీ, యూరియాలు కానీ అన్ని ఫ్యాక్టరీలో తయారవుతాయి, కానీ మొక్కల వేళ్ళ దగ్గర తయారు కావు. దీని అర్థం ఏమిటంటే మొక్కల వేళ్ళ దగ్గర ఏదైతే తయారవుతుందో దాన్ని హ్యూమస్ అంటారు. మొక్కల వేళ్లకు దూరంగా బయట ఏదైతే తయారవుతుందో, కార్ఖానాల్లో తయారవుతుందో వాటిని మిగతా అన్ని ఎరువులు అంటారు. దీని అర్థం ఏమిటంటే గో ఆధారిత వ్యవసాయం కానీ, సహజ వ్యవసాయాలు కానీ, సేంద్రియ వ్యవసాయం కానీ హ్యూమస్ నిర్మాణం చేయవు సరికదా సూక్ష్మాణువులన్నింటినీ కూడా హతమారుస్తాయి. దీని అర్థం ఏమిటంటే మనకు అధిక దిగుబడులు రావాలన్నా, మీ వ్యవసాయ రంగంలో వృద్ధి రావాలన్నా, ఇంకేది చేయాలన్నా హ్యూమస్ అనేది నిర్మాణం జరగాలి. హ్యూమస్ నిర్మాణం జరిగేటువంటి ప్రక్రియ కేవలం సుభాష్ పాలేకర్ కృషిలోనే జరుగుతుంది. ఈ కృషి వైజ్ఞానికుల దగ్గర ఈ గో ఆధారిత వ్యవసాయాలు కానీ, జీవిక వ్యవసాయాలు కానీ, సేంద్రియ వ్యవసాయాలు కానీ ప్రచారం చేసే వాళ్ళ దగ్గర ఏ విధమైనటువంటి ఉపాయాలు లేవు. దీని నుంచి రక్షించబడేటువంటిది కేవలం సుభాష్ పాలేకర్ కృషి దగ్గర మాత్రమే ఉంది. దీన్ని శాస్త్రవేత్తలు అందరూ కూడా గమనించవచ్చు. దీని అర్థం ఏమిటంటే మనకు సుభాష్ పాలేకర్ కృషిలో ఎరువులు అవసరం లేదు, క్రిమి సంహారక మందులు అవసరం లేదు, మరేమీ అవసరం లేదు. దీని అర్థం ఏమిటంటే మనం హ్యూమస్ ద్వారా, ఈ ఆచ్ఛాదన ద్వారా ఈ ప్రక్రియను, హ్యూమస్ ప్రక్రియను ఎప్పుడైతే చేస్తామో దాంట్లో రోగనిరోధక శక్తి పెరగడం వల్ల క్రిమికీటకాలు ఏమీ ఆశించవు కనుక మనకు ఆ పురుగుల మందుల యొక్క అవసరం కూడా లేనే లేదు.
1 kilo humus,
1 kilo humus ఒక్క రాత్రి లోపట 6 లీటర్ల నీటిని గాలి నుంచి సంగ్రహించి ఈ హ్యూమస్ నిర్మాణం వల్ల ఈ మొక్కల వేళ్ళకు అందిస్తుంది. అంతేకాదు, మనం వేసేటువంటి, మీ అందరికీ చాలామందికి ఇందులో అనుభవం ఉండి ఉంటుంది, మీరు వేసేటువంటి ఆచ్ఛాదన వల్ల రాత్రి గాలిలో ఉండేటువంటి తేమని ఈ కాష్ట పదార్థాలు, మనం ఏవైతే వృధా పదార్థాలు, రాలిపడ్డ ఆకులు, కోసినటువంటి మొక్కలు అన్నీ మన పంట వ్యర్థాలు ఏవైతే వాటికి ఆచ్ఛాదనగా వేస్తామో ఈ ఆచ్ఛాదన రాత్రి గాలిలో నుంచి తేమని నీటి రూపంలో తీసుకొని ఆ హ్యూమస్ ఏర్పడడం వల్ల తద్వారా మొక్కకు కావలసినటువంటి ఆహారం అందుతుంది. మీరు సెప్టెంబర్ మాసంలో మనం పంటలు కోసి అన్నీ అయిపోయిన తర్వాత ముఖ్యంగా పంట వ్యర్థాలు, ఇప్పుడు వరినైతే మనం మిషన్లతో కోయడం వల్ల
खरपतवार को क्या बोलते हैं? खरपतवार, हाँ,
కలుపు మొక్కల్ని అవన్నిటిని తీసి మనం ఒక కుప్పగా వేసినప్పుడు మీరు గమనించినట్టయితే ఈ మాసంలో మీరు ఎక్కడైతే కుప్పగా వేస్తారో తెల్లారి మీరు ఆ కుప్ప కింద వెళ్ళి చూసినట్టయితే అక్కడ తేమ ఉంటుంది.
खेत के मेड़ पर होता है ना, वो होता है।
తేమ ఉంటుందా అక్కడ? ఎట్లా వస్తుంది అది? మధ్యాహ్నం 2 గంటలకు వెళ్ళండి. మీరు మధ్యాహ్నం 2 గంటలకు వెళ్ళి మీరు ఆ కుప్ప దగ్గరికి వెళ్ళి మీరు వేసినటువంటి పదార్థాల్లో మీరు విరిచి చూసినట్టయితే అవి ఎండిపోయి ఉంటాయి, ఇరిగిపోతాయి, కానీ అక్కడ మీకేమీ తేమ కనపడదు. వాటిని తీసుకెళ్ళి మొక్కల దగ్గర ఆచ్ఛాదన వేయండి.
दूसरे दिन प्रातः काल बजे जाइए,
మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ ప్రాతకాలంలో 4 గంటలకి వెళ్ళి, ప్రాతకాలం 4 బజే
अर्ली मॉर्निंग नहीं, प्रातःकाल, ये हाइब्रिड नहीं करना है, अर्ली मॉर्निंग नहीं घुसाड़ना है, ठीक है, प्रातःकाल।
ప్రాతకాలం 4 గంటలకి మీరు వెళ్ళి చూడండి.
बारिश नहीं आई, बारिश नहीं आई, सिंचाई नहीं हुई, पानी कैसे नहीं भी दिया गया, लेकिन पानी टपक रहा है, इसका मतलब पानी कहां से आ गया? हवा से आ गया।
చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ అనుభవమే. పొద్దున మీరు 4 గంటలకు వెళ్ళి మీరు దాన్ని లేపి చూస్తే అందులోకి వెళ్ళి నీటి చుక్కలు పడుతుంటాయి. రాత్రి వర్షం పడలేదు, మీరేం నీరు పారించలేదు, మరి ఈ నీటి చుక్కలు ఎక్కడి నుంచి వచ్చాయి? రాత్రి గాలిలో ఉన్నటువంటి తేమని అవి సంగ్రహించాయి. దీనికి చప్పట్లు కొట్టాలి. అమ్మ హవా పానీకా మహాసాగర్, ఈ ఒక్క మాట నన్ను ఆయన పాదాల మీద పడేట్టు చేసింది. ఈ ఒక్క మాటే, హవా పానీకా మహాసాగర్. ఎందుకంటే గాలిలో ఉండేటువంటి ఆ తేమని మీరు ఏమి చేయకపోయినా ఎక్కడా వినలేదు, ఎక్కడా వినలేదు, ఎక్కడా వినలేదు. హవా పానీకా మహాసాగర్ అనే వాక్యమే లేదు అసలు. వీరు సృష్టించింది ఇది. ఆ గాలిలో ఉండేటువంటి ఆ మహాసాగర నీటిని ఈ కాష్ట పదార్థాలు స్వీకరించడం ఏమిటి, అక్కడి నుంచి మొక్కలకు కావాల్సినటువంటి ఆహారాన్ని అందించడం ఏమిటి? బయట ఏమైనా జరగవచ్చు కానీ సుభాష్ పాలేకర్ కృషిలో వర్షాలు పడకపోయినా మీ మొక్కలకేం డోకా లేదు, మీ పంటలకేం డోకా లేదు.
पानी उधर।
వర్ష ఋతువులో, వర్షాకాలంలో గాలిలో 90 నుంచి 99% తేమ ఉంటుంది. దాని అర్థము 100 లీటర్ల 100 గాలిలో 90 లీటర్ల నీరు ఉంది అని. తేమ 90% ఉందంటే 90 లీటర్ల నీరు ఉన్నట్టు. శీతాకాలంలో 65% తేమ ఉంటుంది, అంటే 100 లీటర్ల వాయువులో 65 లీటర్ల నీరున్నట్టే కదా. ఎండాకాలంలో కూడా, గ్రీష్మ ఋతువులో కూడా గాలిలో 25 నుంచి 35% తేమ ఉంటుందంటే ఎంత ఎండాకాలంలో అయినా గాలిలో 25 నుంచి 35 లీటర్ల నీళ్లున్నట్టే కదా. ఈ నీటిని సంగ్రహించేటువంటి పనిని ఈ హ్యూమస్ చేస్తుంది, ఈ ఆచ్ఛాదన చేస్తుంది. మీరు ఈ కోసినటువంటి పంట వ్యర్థాలని కాలుస్తారు కదా, కాలువండి. చప్పట్లు కొట్టాలి ఈ మాటలకి. ఒక్కొక్క మాట ఒక్కొక్క బాంబు మన నెత్తుల మీద. మనం అడుగడుగున, ముఖ్యంగా తెలంగాణలో అయితే మనం చూస్తున్నాం, అడుగడుగున పొలాలు కొయ్యగానే తగలబెట్టేయడం. మీరు వీటిని తగలబెట్టేసేయండి, ఈ వ్యర్థ పదార్థాలన్నీ. ఏమైతుంది? గాలిలోకి విషవాయువులు వెళ్ళిపోతాయి. మళ్ళీ మీ పంట పొలాలకి ఎరువులు వేస్తూనే ఉండండి, ఎరువులు వేసి అప్పులు చేస్తూనే ఉండండి, అప్పులు వేసి నష్టాలకు గురి అవుతూనే ఉండండి, నష్టాలకు గురి అయి ఆత్మహత్యలు చేసుకుంటూనే ఉండండి. సుభాష్ పాలేకర్ కృషిలో 90% 90% ఏముంది? నీరుంది. ఎందుకంటే పానీ హవా కిస్కా కిస్కా మహాసాగరే? పానీ అంటే గాలి, నీటి యొక్క మహాసాగరం. ఇది ఏ కవి చెప్పంది. ఈ ఒక్క మాట చాలు, ఈ ఒక్క మాటకు భారతరత్న ఇవ్వాలి మీకు. కరువు కాటకాల్లో కూడా పక్క పొలాల వాళ్ళ మొక్కలు పంటలు ఎండొచ్చేమో కానీ సుభాష్ పాలేకర్ కృషి చేస్తున్న రైతుల పంటలు నష్టం జరగనే జరగదు. ఇంత భయానకమైన కరువులు వచ్చాయి.
अरे मान लीजिए आपने।
మహామహా కరువు కాటకాలు వచ్చినప్పుడు అడవులోని వృక్షాలకేం కాలేదు, కానీ మనం పండిస్తున్నటువంటి పంటలు, మనం పండిస్తున్నటువంటి మొక్కలకు నష్టం జరిగింది. ఇది కూడా చెప్పాల్సింది. దీని అర్థము భగవంతుడు సృష్టిలో ప్రకృతికి ఆహారాన్ని అందించే ప్రధానమైనటువంటి పనిని ప్రకృతిలోని మిగతా జీవులకు ఇచ్చాడు, కానీ మానవులకు ఇయ్యలేదు. ఇది మానవుడి పని కానే కాదు.